నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టాటా zest రెండు వేల పదిహేను model X M S X M X M vehicle అండి. డీజిల్ వెహికల్ మీకు వచ్చేసి లీటర్కు ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. డీజిల్ వెహికల్ వెహికల్ వచ్చేసి మోడల్ పరంగా చూసుకుంటే రెండు వేల పదిహేను మోడల్ అండి. డీజిల్ వెహికల్. ఈ వెహికల్కు మీకు లోన్ కావాలన్నా కూడా లోన్కు పోతా అంటే కూడా లోన్ కూడా అవైలబుల్ ఉన్నదండి. ఈ ఒక లక్ష పదివేలు తిరిగిందండి రీడింగ్ వచ్చేసి రెండు వేల పదిహేను మోడల్. ఒకసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత దీన్ని మొత్తం ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చెప్తా చూసుకోండి. అలాగే వీలు చూసుకోవచ్చు. టైర్లు కూడా కొత్త టైర్లే. అలాగే వీలు diesel power window, company music system, power window, roof కూడా చూసుకోవచ్చు. పవర్ విండోస్, రూఫ్ కూడా చాలా నీట్గా ఉన్నది. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది mirror adjustment, four power windows, ఈ గ్లాస్ లాకింగ్, చిల్డ్రన్ గ్లాస్ అప్పుడప్పుడు దించుతారు కదా పిల్లల కోసం అని చెప్పని చిల్డ్రన్ లాక్ ఇది. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్, ఏసీ చూసుకోవచ్చు. Manual five speed gear box. ఇది స్టీరింగ్ ఆడియో కంట్రోల్ చూసుకోవచ్చు. ఒక లక్ష పదివేలు తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. ఏసీ, ఇక సీట్లు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూసిరు కదా. వెహికల్ వచ్చేసి మోడల్ పరంగా చూసుకుంటే రెండు వేల పదిహేను మోడలు టాటా zest XM vehicle అండి. ఇది డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ట్వంటీ ఫైవ్ ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ ఉన్నాయి, నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, మీకు ఎక్స్ఎం వెహికల్ అండి. మీకు లోన్ కూడా కావాలంటే అవైలబుల్ ఉందండి. లోన్ కూడా కావాలన్నా మేమే చేయిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు వెహికల్ కావాలని చెప్పానంటే టాటా జెస్ట్లు చాలా షార్టేజ్ ఉన్నాయి. నాకు టాటా జెస్ట్ మొన్ననే తెచ్చినాం, అది పోయిందండి. మా దగ్గర ఒక వెహికల్ కాదు, చాలా వెహికల్స్ ఉంటాయండి, చూసుకోవచ్చు. మా దగ్గర దాదాపుగా ఎప్పుడు ముప్పై నలభై వెహికల్ ఉంటాయండి. మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చి పెట్టండి. ఈ మీరు అనుకున్న రేటు మేము ఇప్పిస్తామండి. ఏ వెహికల్ అయినా తీసుకురండి, తీసుకొస్తే మేము అమ్మిస్తామండి. మా దగ్గరికి ఒకసారి వచ్చి చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు వెహికల్ ఏ వెహికల్ మీరు అమ్ముకోవాలనుకుంటే మా దగ్గర తెచ్చి పెట్టండి. మీరు కొనుక్కోవాలనుకుంటే కూడా మా దగ్గర రండి. ఎందుకంటే ఎవరైనా గట్టిగా తెలియని వాళ్ళు ఉంటే మేము చెప్తామండి, ప్రతి వీడియోలో చెప్తాను. మేము ప్రతి వెహికల్ మీ వెహికల్ ఏ వెహికల్ ఉన్నా కూడా మేము అమ్మిస్తామండి. మీరు తీసుకురండి, తీసుకొస్తే మేము వెహికల్ అమ్మిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఒక దిగితే రెండు కిలోమీటర్లు ఉంటుందండి. గూగుల్లో MANOJ CARS కాజీపేట అని కొడితే మీకు లొకేషన్ అడ్రస్ వస్తుందండి. మీకు ఇంకా దీని మీద ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు కాల్ చేయొచ్చు. దీని రేట్ వచ్చేసి మూడు లక్షల అరవై ఐదు వేలు చెప్తానండి. ఒక లక్ష పదివేల రీడింగ్ తిరిగిందండి. డీజిల్ వెహికల్, లీటర్కు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుందండి. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా వస్తుందండి. మీరు వచ్చి చెక్ చేసుకోరి, ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత చూసుకోవచ్చు. మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోవచ్చు. దానిలో మీకు మేము ఏదో చెప్పడానికి కాదు, మీరు మీరు మా మీద నమ్మకం ఉంటే ఓకే, నమ్మకం లేకపోతే వచ్చి చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోవచ్చు. ఎందుకంటే మూడు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరు. వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత మా దగ్గర ఒక్క వెహికల్ కాదండి, దాదాపుగా ఎప్పుడు ఒక ముప్పై నలభై వెహికల్ ఎప్పటికి ఉంటాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మేము తెప్పించిస్తామండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మీరు MANOJ CARS కాజీపేట అని చెప్పని గూగుల్లో టైప్ చేస్తే మా లొకేషన్ అడ్రస్ వస్తుందండి. మా ఛానల్ మాత్రం కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. గంట బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోరు. గంట బటన్ కొడితేనే మాకు మీ నోటిఫికేషన్. ఎందుకంటే మొన్న ఒక అరవై వేల బండి పెట్టినాం, అది రాలేదని చెప్పని ఒక ఇరు ఒక దాదాపుగా ఒక రెండు మూడు వందల మంది రావచ్చు. అది గంట బటన్ అది పోయిందా పోయిందా అంటే, అదే గంట బటన్ కొడితే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా గంట బటన్ ఆన్ చేసి పెట్టుకుంటే మీకు మేము పెట్టిన ప్రతి వీడియో వీడియోను అప్డేట్ వస్తుందండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకు ఓ కాకుండా గంట బటన్ మాత్రం ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోరి. పెట్టుకుంటేనే మా మేము పెట్టిన వీడియో మీకు వస్తుందండి. ప్రతిరోజు వీడియో పెడతాం, మీకు అప్డేట్ వస్తుందండి. మీరు చూసుకోవచ్చు మా దగ్గర ఎలాంటివి ఉంటుందో, మార్కెట్ రేట్ కంటే ఎట్లుంటుందో ఇంకా మీరు చాలా మీరు ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుందండి. మా దగ్గర మీరు ఫాలో కండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఈ రేటు ఇది మాత్రం రెండు వేల పదిహేను model X M vehicle, diesel vehicle, ఒక లక్ష పదివేలు తిరిగింది, మూడు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నామండి. Okay friends, right.